ఆంధ్ర యూనివర్సిటీ భూములపై విచారణ జరపాలని విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అసెంబ్లీలో గురువారం ప్రస్తావించారు. విశ్వవిద్యాలయంలో అధ్యాపకులు పోస్టులను శాశ్వత పద్ధతిలో భర్తీ చేయాలన్నారు.
విష్ణుకుమార్ రాజు గారు.
అధ్యక్ష, ఆంధ్ర యూనివర్సిటీ అంటే పేరు ప్రఖ్యాతలు ప్రతిష్ట ఉండే యూనివర్సిటీ అధ్యక్ష. తమరు కూడా ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నారు, నేను అక్కడే చదివాను. ఇప్పుడు పరిస్థితి దానికి ఆ రోజుల్లో ఎప్పుడు కూడా పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ అనేది ఉండేది కాదు అధ్యక్ష. Never we have ever seen political interference in Andhra in universities అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు ఈ క్రిందటి గవర్నమెంట్ వచ్చిన తర్వాత యూనివర్సిటీ ఒక పొలిటికల్ అడ్డా కింద మారిపోయి ఒక రాజకీయ పక్షానికి చెందిన వ్యక్తులు ఇటువంటి పనులు చేశారు. I don't want to repeat all those things now. I అధ్యక్ష, నేను తమరి ద్వారా గౌరవ మంత్రివర్యుల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, యూనివర్సిటీ భూములంటే ప్రతి వాళ్ళకి ఒక ల్యాండ్ గ్రాబింగ్ చాలా ఈజీగా అనే భావన ఉంది అధ్యక్ష. మన దగ్గర నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ సెటిల్మెంట్ రికార్డ్స్లో అధ్యక్ష ఆంధ్ర యూనివర్సిటీ భూములు ఎంత ఉన్నాయనేది ఉంది అధ్యక్ష. ప్రజెంట్ గ్రౌండ్లోకి వెళ్ళి చూస్తే ఆ భూములు కనపడవు అధ్యక్ష. అవన్నీ మిస్ అయిపోయినాయి, కబ్జాకు గురైనవి, వేరు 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 విధాలుగా వేరు వేరు మందిని మేనేజ్ చేసుకుని ఆ ల్యాండ్స్ని కూడా మిస్ అయిపోవడం జరిగింది అధ్యక్ష. దయచేసి ఈ విషయాన్ని కూడా గౌరవ మంత్రివర్యులు ఏదైతే ఎంక్వైరీ వేద్దామనుకున్నారో దాంట్లో కూడా ఇది కూడా చేర్చి ఆంధ్ర యూనివర్సిటీకి చెందిన ల్యాండ్స్ అన్నీ కూడా ఉండేటట్టు చూడవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటూ, అట్లాగే అధ్యక్ష సిక్స్టీ పర్సెంట్ వేకెన్సీస్ ఉన్నాయి అధ్యక్ష యూనివర్సిటీలో. ఈ సిక్స్టీ పర్సెంట్ వేకెన్సీస్ ఇప్పుడు ప్రస్తుతము contract contract professors, contract assistant lecturers కింద తీసుకుని వాళ్ళు నడుపుతున్నారు అధ్యక్ష. దానికి పర్మనెంట్ చేసి మంచి ఫ్యాకల్టీని కూడా నియమించాలి అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఏదైతే మనకి వాట్సాప్ గవర్నెన్స్ అని అని మనము గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు పెడుతున్నారో దాంట్లో కూడా ఈ Andhra university marks list, provisional certificates ఇవన్నీ కూడా అప్డేట్ చేసి అప్డేట్ చేసి ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలందరికీ తెలిసేటట్టు, ఎవరికి కావాలంటే వాళ్ళకి వీలుగా తీసుకునేటట్టు ఉండాలి అధ్యక్ష. అట్లాగే యూనివర్సిటీ క్యాంపస్లో కూడా హాస్టల్స్లో స్ట్రిక్ట్ విజిలెన్స్ ఉండాలి అధ్యక్ష. ఏదైతే లిక్కర్ కానీ, డ్రగ్స్ కానీ, గంజాయి కానీ అక్కడ యూనివర్సిటీ క్యాంపస్లోకి వెళ్లకుండా బయట నుంచి ఉండే వ్యక్తులు కూడా యూనివర్సిటీలో ఉండే పరిస్థితి ఉంది. దాన్ని కూడా అరికట్ అరికట్టడానికి పూర్తి ప్రయత్నం చేయాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రివర్యుల్ని నేను కోరుతున్నాను అధ్యక్ష.